బ్లడ్ ప్రెషర్ ఎక్కువైందా? ఇప్పుడు చెప్పే ఎక్సర్సైజెస్ చేస్తే ఆటోమేటిక్ గా హై బీపీ తగ్గడమే కాకుండా ఎన్నో సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. హై బీపీ, రక్తపోటు అనేది ధమనుల గోడలపై అధిక ప్రెజర్ ని పెంచుతుంది. దీనివల్ల గుండె సమస్యలు, స్ట్రోక్, హార్ట్ ఫెయిల్యూర్, కిడ్నీ సమస్యలు వంటి ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. గుండె మరింత కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. ధమనులు గట్టిగా మారి ఇరుగ్గా మారుతాయి. దీంతో గుండె, బ్రెయిన్, కిడ్నీలలో రక్తనాళాలు దెబ్బతింటాయి. అందుకే దీనిని పట్టించుకోకుండా ఉంటే తీవ్రమైన సమస్యలే కాకుండా మరణానికి కూడా కారణమవుతున్నాయి. మన బాడీలో ఎన్నో ప్రమాదాలకి, ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది blood pressure. Blood pressure levels పెరిగే కొద్దీ బాడీలో అంతర్గత అవయవాలను దెబ్బతీస్తుంది. పరిస్థితి ఎలా ఉంటుందంటే అది ప్రమాదంగా మారి ప్రాణాలకే ఎసరు పెడుతుంది. అందుకే బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. అందులో ముఖ్యంగా కొన్ని వర్కౌట్స్ చేయాలి. నిజం చెప్పాలంటే బీపీని తగ్గించేందుకు కార్డియో వర్కౌట్స్ బెస్ట్ అని చెప్పొచ్చు. కానీ ఐసోమెట్రిక్ ట్రైనింగ్ కూడా హెల్ప్ చేస్తాయని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. గుండె ఆరోగ్యంపై ఫిజికల్ వర్కౌట్స్ మంచి రిజల్ట్స్ ని చూపిస్తాయి. హై బీపీని కంట్రోల్ చేయడంలో రెగ్యులర్ వర్కౌట్ చేయడం వల్ల చాలా వరకు హై బీపీని కంట్రోల్ చేయొచ్చు. మరి అలాంటి వర్కౌట్స్ గురించి తెలుసుకుందాం. ఐసోమెట్రిక్ వర్కౌట్స్ పేరు వినగానే ఇవేవో కొత్త వర్కౌట్స్ అనుకోవద్దు. ఇవి మీరు చేసేవి, కానీ వాటి పేరు మీకు తెలియవు. వీటిని చేయడం వల్ల కండరాలు సంకోచిస్తాయి. శరీరాన్ని సరైన పొజిషన్ లో ఉంచి చేస్తారు. ఆ వర్కౌట్స్ ఏంటంటే ప్లాంక్స్ చేయాలి. వీటితో పాటు wall sits, squats, glute bridges, కొన్ని యోగా పోజెస్. వీటిని చేయడం వల్ల కండరాలు సంకోచం తర్వాత రెస్ట్ తీసుకొని రిలీజ్ అయినప్పుడు రక్తనాళాలు విస్తరిస్తాయి. దీంతో ఒత్తిడి తగ్గుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం వారానికి కనీసం పదిహేడు నిమిషాలు ఐసోమెట్రిక్ వర్కౌట్స్ ను హైబీపీని గణనీయంగా తగ్గించింది. ఏరోబిక్ వర్కౌట్స్, దీనిని కార్డియో వర్కౌట్స్ అంటారు. ఏరోబిక్ వర్కౌట్స్ వల్ల పెద్ద కండరాల సమూహాలపై పనిచేస్తుంది. గుండెని పంపింగ్ చేస్తుంది. సంవత్సరాలుగా ఏరోబిక్ వర్కౌట్ బీపీని తగ్గించడానికి సరైన వర్కౌట్ గా చెబుతారు. ఇందులో brisk walk, jogging, running, cycling, swimming, jumping jacks, burpees, jumping roping, నూట యాభై నిమిషాలైన మోడరేట్ ఇంటెన్సిటీ ఏరోబిక్ వర్కౌట్ లేదా డెబ్బై ఐదు నిమిషాల పవర్ఫుల్ ఏరోబిక్ వర్కౌట్ రెండింటి కలయికగా చేయాలి. వీటిని రెగ్యులర్ గా చేస్తే చాలా వరకు బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. High intensity interval training. High intensity interval training అనేది స్వల్పకాలిక తీవ్రమైన శారీరక శ్రమ, విశ్రాంతి సాపేక్షంగా ఇంపాక్ట్ షార్ట్ పీరియడ్స్ మధ్య ప్రత్యామ్నాయాన్ని కలిగి ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు పరిశోధన సమీక్ష ప్రకారం రక్తపోటుని తగ్గించడంలో నిరంతరం వర్కౌట్ గా ఎఫెక్ట్ గా ఉంటుంది.
గరిష్ట ఆక్సిజన్ వినియోగాన్ని మెరుగ్గా చేసి ఇతర ప్రయోజనాలని అందించిందని కొన్ని సమీక్షలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సమీక్షలో ఇంపాక్ట్ ఎఫెక్టివ్ వర్కౌట్ అని తేల్చినప్పటికీ స్ప్రింట్ ఇంటర్వెల్ ట్రైనింగ్ బీపీని తగ్గించడంలో హెల్ప్ చేస్తుందని చెబుతుంది. బీపీ తగ్గేందుకు ఎలా వర్కౌట్ చేయాలి? ముందుగా ఏ వర్కౌట్స్ అయినా మెల్లిగా స్టార్ట్ చేసి వాటిని స్పీడ్ పెంచుకుంటూ పోవాలి. ఐదు నిమిషాలు వార్మప్ చేయడం వల్ల మీ బాడీ వర్కౌట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మీరు ఎంజాయ్ చేసే వర్కౌట్స్ ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని పనిగా కాకుండా ఎంజాయ్ చేస్తూ చేయండి. ఎవరైనా ఫ్రెండ్ ఉంటే వారితో కలిసి చేయండి. రోజు ఓ టైం పెట్టుకొని ఆ టైంలో వర్కౌట్స్ చేయండి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువైందా? ఇప్పుడు చెప్పే ఎక్సర్సైజెస్ చేస్తే ఆటోమేటిక్ గా హై బీపీ తగ్గడమే కాకుండా ఎన్నో సమస్యలు దూరం చేసుకోవచ్చు. హై బీపీ, రక్తపోటు అనేది ధమనుల గోడలపై అధిక ప్రెజర్ ని పెంచుతుంది. దీనివల్ల గుండె సమస్యలు, స్ట్రోక్, హార్ట్ ఫెయిల్యూర్, కిడ్నీ సమస్యల వంటి ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. గుండె మరింత కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. ధమనులు గట్టిగా మారి ఇరుగ్గా మారుతాయి. దీంతో గుండె, బ్రెయిన్, కిడ్నీలలో రక్తనాళాలు దెబ్బతింటాయి. అందుకే దీనిని పట్టించుకోకుండా ఉంటే తీవ్రమైన సమస్యలే కాకుండా మరణానికి కూడా కారణమవుతుంది. మన బాడీలో ఎన్నో ప్రమాదాలకి, ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది blood pressure. Blood pressure levels పెరిగే కొద్దీ బాడీలో అంతర్గత అవయవాలను దెబ్బతీస్తుంది. పరిస్థితి ఎలా ఉంటుందంటే అతి ప్రమాదంగా మారి ప్రాణాలకే ఎసురు పెడుతుంది. అందుకే బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి. అందులో ముఖ్యంగా కొన్ని వర్కౌట్స్ చేయాలి. నిజం చెప్పాలంటే బీపీని తగ్గించేందుకు కార్డియో వర్కౌట్స్ బెస్ట్ అని చెప్పవచ్చు. కానీ ఐసోమెట్రిక్ ట్రైనింగ్ కూడా హెల్ప్ చేస్తాయని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. గుండె ఆరోగ్యంపై ఫిజికల్ వర్కౌట్స్ మంచి రిజల్ట్స్ ని చూపిస్తాయి. హై బీపీని కంట్రోల్ చేయడంలో రెగ్యులర్ వర్కౌట్ చేయడం వల్ల చాలా వరకు హై బీపీని కంట్రోల్ చేయొచ్చు. మరి అలాంటి వర్కౌట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐసోమెట్రిక్ వర్కౌట్స్ పేరు వినగానే ఇవేవో కొత్త వర్కౌట్స్ అనుకోద్దు. ఇవి మీరు చేసేవి, కానీ వాటి పేరు మీకు తెలియవు. వీటిని చేయడం వల్ల కండరాలు సంకోచిస్తాయి. శరీరాన్ని సరైన పొజిషన్ లో ఉంచి చేస్తారు. ఆ వర్కౌట్స్ ఏంటంటే ప్లాంక్స్ చేయాలి. వీటితో పాటు wall sits, squats, glute bridges, కొన్ని యోగా పొజిషన్స్. వీటి వల్ల కండరాలు సంకోచం తర్వాత రెస్ట్ తీసుకొని రిలీజ్ అయినప్పుడు రక్తనాళాలు విస్తరిస్తాయి. దీంతో ఒత్తిడి తగ్గి రక్తపోటు తగ్గుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం వారానికి కనీసం పదిహేడు నిమిషాలు ఐసోమెట్రిక్ వర్కౌట్స్ హై బీపీని గణనీయంగా తగ్గించింది.